Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా చత్తీసుగడ్డ చత్తీసుగడ్డ రాష్ట్రంలో గండాయి మార్కెట్ చూసుకుంటే ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు టాప్ ధర, one fifty rupees to nine hundred seventy rupees top ధర ఇరవై ఐదు కేజీల బాక్సు చత్తీసుగడ్డ. హర్యానా మార్కెట్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు టాప్ ధర ఇరవై ఐదు కేజీల బాక్సు. ఢిల్లీ మార్కెట్ రెండు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయలు ఇరవై ఐదు కేజీల బాక్సు. మధ్యప్రదేశ్ ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు. మహారాష్ట్ర ఇరవై కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు. హిమాచల్ ప్రదేశ్ రెండు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయలు. వెస్ట్ బెంగాలు రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు. ఉత్తరప్రదేశ్ రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో వేలంపాట అయినాక అన్ని టాప్ ధరలు. మన రాష్ట్రాల మీద పోల్చుకుంటే బయట రాష్ట్రాలు అయితే ధరలు మంచిగానే ఉన్నాయి. మన రాష్ట్రాల నుంచి అయితే కాయలు వెళ్తున్నాయి, అక్కడ లోకల్ కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి. దానివల్ల మన సైడ్ కూడా రేట్లు అనేది తగ్గుతూ వస్తున్నాయి. చూడాలి మరి ఈ నెలాఖరు రేట్లు ఎలా ఉంటాయి అనేది. ప్రస్తుతానికైతే ఈ నెలాఖరు వరకు ఇవే రేట్లు కొనసాగే అవకాశం ఉంది మన సైడ్ రేట్లు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.